పరిచర్యలో ఉన్నవాడు లోకానికి, పాపానికి దాసుడిగా మార్చబోతున్న ఆ సంఘటన చూసిన యేసు ప్రభు వారు ఈ లోకంలో తల్లిదండ్రులు చెప్పినట్లుగా ఆ మాట చెప్తా ఉన్నారు. వాడు పుట్టుకున్న వాడు ఎంత మేలు కదా, నాతో ఉండి నన్ను అప్పు చెప్తా ఉన్నాడే అని. అది ఒక వేదనకరమైన అనుభవంలో నుంచి పలికిన మాటగా నీవు నేను అర్థం చేసుకోగలిగితే క్రీస్తుతో మన ఆత్మీయ నడకలో ఒక మార్పు ఉంటుంది. అంతే తప్ప దీని ఒక సిద్ధాంతంగా నువ్వు వాదించుకోవడానికి మనం తీసుకుంటే nothing, you will never gain anything in your spiritual life. Even myself, I won't gain anything. We need to understand the scriptures to increase our spiritual levels, not to debate with each other. ఒకరితో ఒకరు వాదించుకోవడం కొరకు, గెలుపోటముల కొరకు లేఖనాలను ధ్యానించుకోవడం కాదు, లేఖనాలను వివరించడానికి ప్రయత్నించడం కాదు. ఒక ఉపదేశము నన్ను క్రీస్తులో నా హృదయాన్ని బ్రద్దలు చేసేదిగా, నా హృదయాన్ని పరివర్తన గావించేదిగా ఉండాలి. అలాగ లేఖనాల నుంచి వాక్యాన్ని ఉపదేశించుకునే రీతిలో మనం వెళ్ళాలి తప్ప వాక్యాన్ని డిబేట్ చేసుకోవడానికి కొరకు, డాక్ట్రిన్స్ మాట్లాడుకోవడం కొరకు మనం ఆలోచన చేయకూడదు. కారణం ఏంటి? ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, లేఖనాలను సరిగ్గా పరిశీలన చేసుకునే అనుభవాన్ని సంపాదించుకోకపోవటం వల్లనే ఇది జరుగుతూ ఉంది. లేఖనంతో సహవాసం లేకపోవటం వల్లనే ఇది జరుగుతూ ఉంది. ఏ వ్యక్తి అయితే లేఖనాలతో సహవాసం చేస్తాడో ఆ వ్యక్తి క్రీస్తులో ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. నేను ఒక మాట చెప్పి, నేను కూడా 7 మాటల్లో అన్ని లోతుగా వెళ్ళను, క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను ప్రియులారా. దయచేసి అపోస్తల కార్యాల్లోనే ఉన్నటువంటి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ అధ్యాయం 42వ వచనంలో ఒక మాట ఉంది. 42లో, వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి అనే ఒక మాట ఉంది. చాలా మంది ఈ మాటల్లో నుంచి సహవాసం అని ఉంది కదా, ఫెలోషిప్ అనే వర్డ్ని తీసుకుంటారు అన్నమాట. ఫెలోషిప్ అనే వర్డ్ తీసుకొని we must have fellowship. So fellowship లేకపోతే మనం పడిపోతాము, ఫెలోషిప్ లేకపోతే మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉండరు అని చెప్తా ఉంటారు చాలాసార్లు. నేను కాదన్ను, ఒంటరిగా ఉండేవాడు పడిపోతాడు కనుక ఒంటరిగా ఉండడం అసలు దేవుని చిత్తమే కాదు. ఆదిలోనే దేవుడు మనిషి ఒంటరిగా ఉండడం ఇష్టం లేదు. అందుకే he established fellowship. అది అవ్వన కలగజేయడానికి కూడా ఫెలోషిప్ ఒకటి. ఆ ఫెలోషిప్ క్రీస్తుకు సంఘానికి కూడా సాదృశ్యంగా ఉంది. ఇంకా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే అక్కడ అంటాడు, తన కుమారుడైన యేసుక్రీస్తు సహవాసమునకు మిమ్ములను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అంటాడు. తండ్రి అయిన దేవుడు మనల్ని దేనికి పిలిచాడయ్యా అంటే యేసయ్యతో సహవాసం చేయడం కొరకు పిలిచాడు. ఈ మాట మనం జ్ఞాపకం పెట్టుకోవాలా. ఆదిమ సంఘపు పునాదులలో ఒకటి సహవాసం. ఆ సహవాసము ఫిజికల్గా సహోదరు సహోదరులుగా మనం కలుసుకోవడం, ఉండడం ఎంతైనా మంచిది. అయితే నీవు ఆ గుంపులో ఉన్నప్పుడే నువ్వు ఎదిగే వ్యక్తివిగా ఉండకుండా నువ్వు ఎలా ఉండాలంటే వాక్యమైన క్రీస్తుతో సహవాసము చేసే వ్యక్తివిగా నేను ఉండాల. అందుకు దేవుడు పిలిచాడు మనల్ని. ఎవరితో? క్రీస్తుతో సహవాసం చేయడం. క్రీస్తు అనగా వాక్యముతో సహవాసం చేయడం. ఈ తరములో, ఈ రోజుల్లో మన విశ్వాస జీవిత యాత్ర పడిపోకుండా నిలిచి ఉండాలి అంటే వాక్యముతో మనం సహవాసం చేసే వ్యక్తులుగా ఉండాలి. వాక్యంతో సహవాసం చేయడం ప్రారంభించినప్పుడు ఏమవుతుందంటే తరములలో, యుగములలో మర్మమైన సంగతులను దేవుడు ఉపదేశించడం ప్రారంభిస్తాడు. మనకు అర్థం కాని సంగతులు దేవుడు తెలియపరచడం ప్రారంభిస్తాడు. అప్పుడు ఏం చేస్తాం? ఆటోమేటిక్గా అధిక సమయము బైబిల్ను చదవడానికి ఇష్టపడతాం. అధిక సమయము ప్రార్థనలో గడపడానికి మనం ఇష్టపడతాం. కనుక వాక్యమై ఉన్న క్రీస్తు సహవాసంలో ఉండడం కొరకు తండ్రి అయిన దేవుడు మనల్ని పిలిచాడు. అదే పునాదిని దేవుడు ఆది యందు ఆదిమ అపోస్తుల ద్వారా ప్రారంభించి కొనసాగింప చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు ప్రియులారా. కనుక నీ సహవాసము వాక్యమైన క్రీస్తుతో ఉన్నదా లేదా ఒకసారి ఆలోచన చేసుకుందాం. నేను